డీకే న్యూస్కి స్వాగతం. మార్కాపురం జిల్లా ఏర్పాటుపై డీకే న్యూస్ విశ్లేషణాత్మక కథనాన్ని సీనియర్ జర్నలిస్ట్ ధూళిపాల మల్లికార్జునరావు అందిస్తున్న ప్రత్యేక కథనం.
డీకే న్యూస్ ముందుకు తీసుకొస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో కొత్త జిల్లాలు ఏర్పాటులో భాగంగా ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి మార్కాపురం కేంద్రంగా మార్కాపురం జిల్లాని ప్రకటించడం జరిగింది. మార్కాపురం జిల్లా ప్రకటించిన సంబరాలు జరుపుతున్నటువంటి ఈ ప్రజానీకానికి కొత్తగా ఈ మధ్యకాలంలో జరిగినటువంటి పరిణామాలు చూస్తే ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి దొనకొండ మండలాన్ని మార్కాపురంలో జిల్లాలో కలపకపోవడం, దర్శి నియోజకవర్గాన్ని మార్కాపురంలో జిల్లాలో కలపాలని చెప్పి డిమాండ్ ఆ ప్రాంత ప్రజలు చేస్తున్నారు. అయితే ఈ మార్కాపురం జిల్లా అభివృద్ధి చెందాలి అంటే ఇప్పటికీ మార్కాపురం వెనుకబడిన ప్రాంతం. ఈ ప్రాంతంలో కరువు కాటకాలతో తీవ్రమైనటువంటి ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. తాగడానికి మంచినీటి సౌకర్యం లేని ప్రాంతం, వెలుగొండ తప్ప మరో నీటి సౌకర్యం అనేటువంటిది ఈ ప్రాంతం లేదు. వెలుగొండ ప్రాజెక్టు పూర్తి కావాలి అని అంటే నిధులు కేటాయించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ నిధులు కేటాయించకుండా వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి అనేది కూడా సాధ్యం కానిటువంటి పరిస్థితిలో ఇప్పటికే ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి పశ్చిమ ప్రాంత ప్రజలు కరువుతో ఇతర రాష్ట్రాలకి వలస వెళ్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు కొత్తగా ప్రకాశం జిల్లాని విభజించి మార్కాపురం జిల్లా కేంద్రంగా చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మార్కాపురం జిల్లాలో మార్కాపురం, గిద్దలూరు, ఎర్రగొండపాలెం, కనిగిరి ఈ నియోజకవర్గాలు కలుపుతూ ఒక జిల్లాగా ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. కానీ పక్కనే ఉన్నటువంటి దర్శి నియోజకవర్గాన్ని మార్కాపురం జిల్లాలో కలపకుండా ప్రకాశం జిల్లాలో ఉంచాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయానికి వచ్చింది. ఇప్పటికే నోటిఫికేషన్ కూడా ఇచ్చింది. దీని మీద అభ్యంతరాలు కూడా స్వీకరిస్తున్నారు. అయితే మార్కాపురం జిల్లా వనరులు కానీ భూములు కానీ ఈ జిల్లాలో ప్రభుత్వం చెప్తున్నటువంటి లెక్కల్లో మార్కాపురం అభివృద్ధికి సాధ్యం కానిటువంటి పరిస్థితి. దొనకొండ ప్రకాశం జిల్లాలో ఉంది. ఈ ప్రకాశం జిల్లాలో ఉండడం వల్ల దొనకొండ నుంచి ఒంగోలు కేంద్రంగా వెళ్ళాలంటే చాలా సుదూరమైనటువంటి ప్రాంతం. ఈ ప్రాంతం నుంచి ఇక్కడికి వెళ్ళాలంటే చాలా బస్ సౌకర్యాలు లేవు, ట్రైన్ సౌకర్యాలు లేవు. ఇప్పటికే ఆ ప్రాంత ప్రజలు మాకు ఒంగోలు వద్దు, దొనకొండ మాకు కేంద్రంగా ఉంచి దొనకొండని మార్కాపురం జిల్లాలో కలపమని చెప్పి ఆ ప్రాంత ప్రజలు ఆందోళన చెందుతున్నారు. దొనకొండ పారిశ్రామిక అభివృద్ధి చేస్తామని చెప్పి గత ప్రభుత్వం కానివ్వండి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి పారిశ్రామిక వాడగా అభివృద్ధి చెందుతుందని చెప్పి చెప్పారు. ఇప్పటికే దొనకొండలో విమానాశ్రయం ఉంది, రైల్వే ఉంది, పారిశ్రామికంగా భూములన్నీ కూడా ఉన్నాయి. ఈ ప్రాంతంలో అభివృద్ధి చెంది ఈ ప్రాంతంలో నిరుద్యోగ సమస్య పరిష్కారం కావాలి అని అంటే పారిశ్రామిక అభివృద్ధి అనేటువంటిది అవసరం. అందువలనే ఈరోజు దొనకొండని మార్కాపురం జిల్లాలో కలపడం ద్వారా పారిశ్రామిక అభివృద్ధి జిల్లాకి మార్కాపురం జిల్లా అభివృద్ధి చెందుద్ది. వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయడం ద్వారా ఈ ప్రాంత రైతులు సమస్యలు అనేటువంటిది పరిష్కారం అనేటువంటిది జరుగుతుందని చెప్పి ఈ ప్రాంత ప్రజలు కోరుతున్నారు. తక్షణమే ప్రభుత్వం వెంటనే దర్శి నియోజకవర్గాన్ని మార్కాపురం జిల్లాలో కలపాలని చెప్పి ఈ మాకు అందిస్తున్నటువంటి డీ న్యూస్కి సమాచారం అందిస్తున్నారు. ప్రభుత్వం కూడా ఆ వైపు ప్రయత్నాలు చేయాలని చెప్పి చెప్తున్నారు. అంతేకాకుండా ముఖ్యంగా అధికార పార్టీ ఒక ప్రకటన చేసింది. దీని మీద దర్శి శాసనసభ్యులు కూడా ప్రకటన ఇవ్వాలి, వాళ్ళ అభిప్రాయాలు తెలియజేయాలి. ఎందుకంటే దర్శి శాసనసభ్యులుగా ఉన్నటువంటి బూచేపల్లి ఇంతవరకు కూడా దాని మీద ఎటువంటి ప్రకటన చేయలేదు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి టీడీపీ ఇన్ఛార్జి కూడా ఎటువంటి ప్రకటన చేయలేదు. దర్శి నియోజకవర్గంలో ఉన్నటువంటి దర్శి నియోజకవర్గాన్ని ఇటు మార్కాపురంలో కలపాలా లేకపోతే ప్రకాశం జిల్లాలో ఉంచాలా అనేటువంటి దాన్ని కూడా ఇంతవరకు ప్రకటన చేయడం పోవడం వల్ల రాజకీయ పార్టీలు డ్రామా ఆడుతున్నాయని చెప్పి ప్రజలు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా రాజకీయ పార్టీలు వెంటనే స్పందించాలని చెప్పి ప్రజలు కోరుతున్నారు.